చాలా ముఖ్యమైన విషయం. సుజాత గారు మీరు కూడా చెప్పండి. మనమందరం ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. ఉగ్రవాదులు భారతీయ టూరిస్టులపై దాడి చేయటం చాలా దుర్మార్గమైన చర్య. వాళ్ళు ఏ మతస్థులైనా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. కలుపు మొక్కల్ని ఇలా వేరు వేయాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైనే ఉంది. ఈ విషయంలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ గారి మద్దతును ప్రకటించాలి, ప్రకటించాయి కూడా. మనమందరం మతాలుగా వేరైనా, మన అభిప్రాయాలు వేరైనా, మన దేశ భద్రతకి హాని జరిగినప్పుడు మనం అందరం స్పందించాల్సిందే. చాలా దుర్మార్గం ఇది. టూరిజం అనేది చాలా పెద్ద ఆదాయాన్ని ఇచ్చేది. మేము ఉదాహరణకి మొన్న లాస్ట్ ఇయర్ కేరళకు వెళ్ళాము. దాదాపు పది రోజుల్లో ముప్పై నలభై వేలు ఖర్చు చేశాం. నలభై వేలు ఆ రాష్ట్రానికి మేము ఇచ్చినట్టే కదా. ఉపయోగించిన ఆటోలు, బస్సులు, ట్రైన్ టికెట్లు, అక్కడ తీసుకున్న గదులు, కొనుక్కున్న వస్తువులు అవన్నీ బిజినెస్సే కదా. మరి కాశ్మీర్ని మనం కాపాడుకోవాలనుకున్నది ఎందుకు? ప్రకృతి అందం మనందరికీ తల కదా, దేశానికి తలలాగా భావిస్తాం కదా. కాబట్టి టూరిస్టు ప్రదేశాలలో ఇలాంటి అశాంతి, అభద్రత నెలకొనడం అనేది మన ఆర్థిక వ్యవస్థ కూడా చాలా నష్టం చేకూరుస్తుంది. అక్కడ ఎంతో మంది ప్రజలు అనేక రకాల సేవలు అందిస్తూ జీవిస్తూ ఉంటారు. హోటల్ మేనేజ్మెంట్స్, తర్వాత గైడ్స్, వస్తువులు అమ్ముకునేవారు. కాబట్టి మనము
అలా కాకున్నా మనమందరం మనుషులం. ఈ మతాల పేరుతో వాళ్ళు కూడా అలా చేయడం చాలా తప్పు. ఆ టూరిస్టులు పాపం చాలా అమాయక ప్రజలు. వాళ్ళు చూడ్డానికి వెళ్ళి అలా చనిపోవడం అనేది చాలా అమానుషం. సో మనమందరం కూడా వాళ్ళకి ఆ నివాళులు అర్పిస్తూ.
సంతాపం ప్రకటించాలి. ప్లస్ రేపు ఆదివారం రోజు నాగర్ కర్నూలులో మనం దీని మీద ఒక తీర్మానం చేసి ఆ ఉగ్రవాదుల చర్యల్ని ఖండిస్తూ ఒక ర్యాలీ కూడా నిర్వహించుదాం. ఆ శాంతి ర్యాలీ, బుద్ధుడు చూపించిన మహనీయుల శాంతి ర్యాలీని మనం నిర్వహించి మానవహారం అయ్యి నివాళులు ఘటించుదాం. దీనికి కులాలు మతాలు అంటగొట్టొద్దు. అది దేశ భద్రతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా రక్షణ మీద మరింత దృష్టి పెట్టాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దని మాత్రం వ్యక్తం చేస్తున్నాం. మరి మనం ఇరవై ఏడు ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు అందరం కలుసుకొని పరిచయం చేసుకొని నూతన జిల్లా కమిటీ వేసుకొని అన్ని మండల కమిటీలు వేసుకొని ఒక కులాంతర వివాహం కూడా చేసుకొని హాయిగా మాట్లాడుకొని వెళ్దాం మిత్రులారా.